ఓం నమః శివాయ. శ్రీ అరుణాచలేశ్వరై నమః. దక్షిణ భారతదేశంలోనే పరమశివుడు కొలువైనటువంటి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన Arunachala Giri Pradakshina విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. తిరుమల తిరుపతిని దర్శించుకోవాలని వచ్చిన వాళ్ళు తిరుపతి నుంచి రైలు మార్గం ద్వారా 3 గంటల్లో తిరువన్నామలై అరుణాచలాన్ని చేరుకొని స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. మేమైతే తిరుపతిలో పమని ఎక్స్ప్రెస్ ఉదయం 11:55 బయలుదేరుతుంది. అందులో మా ప్రయాణాన్ని స్టార్ట్ చేశాము. టికెట్ 80 రూపాయలు ఉంటుంది. ఈ పమని ఎక్స్ప్రెస్ ఆదివారము, మంగళవారము, గురువారాల్లో ఉంటుంది. అలాగనే ఈ పమని ఎక్స్ప్రెస్ చంద్రగిరి, పాకాల జంక్షన్ మీదుగా చిత్తూరు నుంచి తమిళనాడు చేరుకుంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది కాట్పాడి జంక్షన్. ఇదే తిరుపతి నుంచి తిరువణ్ణామలై వెళ్ళే రైలు మార్గంలో ఉన్న అతి ముఖ్యమైన జంక్షన్. ఇప్పుడు మనం తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ చేరుకున్నాం. తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన వెంటనే మేము ఒక ఆటోను మాట్లాడుకొని రంగా లాడ్జ్ అనే లాడ్జి దగ్గరికి వెళ్ళాము. ఈ రంగా లాడ్జి మన ప్రధాన ఆలయానికి ఎదురుగా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆటో అతను మా ఇద్దరికి 150 రూపాయలు ఛార్జ్ చేశాడు. ఇప్పుడు రంగా లాడ్జిలో మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి ప్రధాన ఆలయం రాజగోపురం వ్యూ కనపడుతుంది. మీరు కూడా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచలేశ్వర టెంపుల్కి ఉన్న 4 గోపురాల్లో ఒకటైన తూర్పు గోపురం అయిన రాజగోపురం. ఇప్పుడు మేము ఈ రాజగోపురం నుండి ఆలయంలోకి ప్రవేశిస్తున్నాము. మార్గమధ్యంలో ఆలయంలో అద్భుతమైన శిల్పాలు, అలాగే ఆ గోడలపైన చెక్కినటువంటి మంచి శిల్ప సంపద మనకి కనుల విందుగా ఉంటుంది.
ఇప్పుడు మనకి కనిపిస్తున్నవి దక్షిణ గోపురం, అదేవిధంగా ఇటువైపు ఉత్తర గోపురం. మనం ఉత్తర గోపురం వైపు నుంచి కూడా ఆలయంలోకి ప్రవేశించవచ్చు. ఈ క్యూ లైన్లో మనం వెళ్తూ ఉన్నప్పుడు ఆలయ మోడల్ ఒకటి ఇక్కడ ప్రదర్శనార్థం పెట్టారు. చాలా బాగుంది. ఇది ఆలయ నమూనా, మీరు కూడా సందర్శించండి. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి మహానందీశ్వరుడు కనిపిస్తాడు. ఈ మహానందికి అభిషేకం జరిగినప్పుడు మనం తిలకించినట్లయితే ఎంతో పుణ్యమని ప్రతీతి. ఇప్పుడు మనం ఆలయ ప్రధాన ద్వారంలోకి ప్రవేశిస్తున్నాము. ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. అమ్మవారిని కూడా దర్శించుకోండి. ఇప్పుడు మేము ఆలయం నుంచి బయటికి వచ్చి రాజగోపురం ఎదురుగా ఉన్న మండపం దగ్గర కర్పూరం వెలిగించి మా అరుణాచల గిరి ప్రదక్షిణని మొదలుపెట్టాము. మేము రాత్రి 8:30 గంటలకు అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్ల దూరం నడవలసి ఉంటుంది. ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో మనకి మొత్తం 8 శివలింగాలతో పాటుగా 2 శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. మొదటగా మనం ఇంద్రలింగాన్ని దర్శించుకుందాం. మీరు చూస్తున్నది మొట్టమొదటి లింగం ఇంద్రలింగం.
మార్గమధ్యంలో మనం విఘ్నేశ్వర స్వామిని వారిని కూడా దర్శించుకుందాం. ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో దాదాపుగా 50 నుంచి 70 చిన్న పెద్ద గుడులను మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం రెండవ శివలింగమైన అగ్నిలింగాన్ని సందర్శించుకుందాం. ఇప్పుడు అగ్నిలింగం దర్శించుకొని యమలింగాన్ని చేరుకునే మార్గ మధ్యంలో మనం శ్రీ రమణ మహర్షి ఆశ్రమాన్ని కూడా చూడవచ్చు. ఈ రమణ మహర్షి ఆశ్రమం రాత్రి 8 గంటల లోపే మూసివేయబడుతుంది. ఈ యమలింగం అగ్నిలింగం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది యమలింగం, మీరు దర్శించుకోండి. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో కొంచెం అలసటగా ఉన్నప్పుడు భక్తులు సేద తీరటానికి ప్రముఖ సినిమా సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారు కట్టించిన కొన్ని షెల్టర్లు మీకు కనిపిస్తున్నాయి. మార్గ మధ్యంలో మీకు జింకలు కనిపిస్తాయి. ఈ జింకలకి మీరు ఏదైనా ఫ్రూట్స్ని పెట్టవచ్చు.
ఇప్పుడు మనం సందర్శించుకునేది నాలుగవ శివలింగమైన నైరుతి లింగము. మీరు వీక్షించండి. నైరుతి లింగ దర్శనం అయి మళ్ళీ మనము నడక ప్రారంభించిన తరువాత మార్గ మధ్యంలో మనము నిత్యానంద స్వామి ఆశ్రమాన్ని కూడా చూడవచ్చు. ఇప్పుడు మనం చూసేటువంటి లింగం సూర్యలింగం. ఇది 8 ప్రధాన శివలింగాలు కాకుండా విడిగా ఉన్నటువంటి శివలింగం. ఇప్పటికీ మేము 7 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేశాము. దాదాపుగా సగం దూరం పూర్తయింది. ఇప్పుడు బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి. ఇక్కడి నుంచే మీకు ఫుట్ మసాజ్ సెంటర్లు కనిపిస్తూ ఉంటాయి. 5 నిమిషాలకి 50 రూపాయలు, 15 నిమిషాలకి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎవరైనా కొంచెం మసాజ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఈ ఫుట్ మసాజ్ చేయించుకోవచ్చు. నేను కూడా ఈ ఫుట్ మసాజ్ చేయించుకున్నాను. తర్వాత మిగిలిన 7 కిలోమీటర్ల దూరాన్ని నడవగలిగాను. ఈ ఫుట్ మసాజ్ చేయించుకొని మళ్ళీ మేము నడకని మొదలుపెట్టాము. ఇప్పుడు మార్గ మధ్యంలో వారాహి అమ్మవారి టెంపుల్ని దర్శించుకున్నాము. మీరు వీక్షించండి. ఇప్పుడు మనం ఐదవ శివలింగమైనటువంటి వరుణలింగాన్ని సందర్శించబోతున్నాము. మీరు వీక్షించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సాయిబాబా వారి మందిరము. చాలా అద్భుతంగా ఉంది లైటింగ్తో. తర్వాత మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి వారి పాదాలని చెప్తున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఆరవ శివలింగమైనటువంటి వాయులింగం. మీరు దర్శించండి. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్నది I love Tiruvannamalai అనే బోర్డు. ఇక్కడ మనం సెల్ఫీలు, ఫోటోలు, అదేవిధంగా వీడియోలు తీసుకోవచ్చు. ఉదయం పూట అయితే ఇక్కడ నిలబడితే మీకు అరుణాచలగిరి కూడా ఎంతో చక్కగా కనిపిస్తుంది. మేము రాత్రిపూట వెళ్ళటం వల్ల అరుణాచలగిరి కొండ మీకు కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఏడవ శివలింగమైనటువంటి కుబేరలింగాన్ని దర్శించుకోబోతున్నాము. మాతో పాటు మీరు కూడా వీక్షించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మోక్ష మార్గం అంటారు. ఈ మార్గం గుండా 3 సార్లు ఎవరైతే రాగలరో వారికి మోక్షం ప్రాప్తిస్తుందని ప్రతీతి. మీరు ప్రయత్నించండి. మేమైతే ప్రయత్నం చేయలేదు, ఎందుకంటే ఇక్కడ కూడా ఒక గంట సమయం పట్టేటట్టుంది. అందుకని మేము తిరిగి నడకని ప్రారంభించాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఎనిమిదవది చివరిదైన శివలింగం ఈశాన్యలింగం. మీరు దర్శించి ఆశీస్సులు పొందండి. ఇప్పుడు మేము బస్ స్టేషన్ని దాటుకుంటూ తిరిగి రాజగోపురాన్ని చేరుకోబోతున్నాము. ఇక్కడి నుంచి రాజగోపురం సుమారుగా 1 నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఆ స్వామివారి కృపతో మేము ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణని నడక ద్వారానే పూర్తి చేయగలిగాము. తిరిగి మళ్ళీ మేము రాజగోపురం ముందున్నటువంటి మండపానికి చేరుకున్నాము. మరలా అక్కడ దీపాన్ని వెలిగించి, కర్పూరాన్ని వెలిగించి మా గిరి ప్రదక్షిణని ముగిస్తున్నాము. మీ అందరికీ పునర్దర్శన ప్రాప్తిరస్తు. వీక్షించినందుకు ధన్యవాదం.